నా పేరు పెద్దబాటి తిరుపతమ్మ అండి.
ఎక్కడండి మీది?
మాది విజయవాడే.
విజయవాడ. మరి ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది?
ఈ ప్రభుత్వం ఇంకెందుకండి మమ్మల్ని అడుగుతావు, ఎలా ఉందో మీకు తెలుసు కండి అన్నీ. మళ్ళీ తిరిగి మళ్ళీ మమ్మల్ని అడుగుతారు ఎలాగుందని మీకు తెలుసు.
అంటే గెలిపించుకున్నాం కదా మరి.
మరి మేము గెలిపించుకోలేదు, మీరు గెలిపించుకున్నారేమో. మేమైతే వేయట్లే, మేము పబ్లికే చెప్తున్నాను, మేమైతే ఓట్లు వేయలేదు. వాళ్ళ ఇంకా మాకు తెలుసు ఆయన వచ్చి ఏం చేస్తాడని, ఏం చేస్తాడు, మాకేం చేయలేడని మాకు తెలుసు. మేము పవన్ కళ్యాణ్ మేము రావాలనుకున్నాం, మేము పవన్ కళ్యాణ్కి ఓట్లు వేసాము. కానీ ఛాన్స్ ఇవ్వలేదు పవన్ కళ్యాణ్కి, ప్రజలు ఛాన్స్ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. ఒకే ఛాన్స్ ఒకే ఛాన్స్ అన్నారు, అందరూ నమ్మారు. తాతలు, అమ్మమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ, బాబాయిలు అందరూ నమ్మారు. ఒక ఛాన్స్ అని చెప్పి వాళ్ళ నాన్న మీద అభిమానంతో వేశారు. కానీ ఒక్క చెల్లెల మీద, ఒక అక్క మీద, అక్కలారా చెల్లెళ్ళారా నేనున్నాను, మీకు అకౌంట్లో బటన్ నొక్కుతాను అన్నారు. ఎవరికి నొక్కుతున్నారండి బటను? ఎవరికి వస్తున్నాయి డబ్బులు? చెప్పండి, పలానా వాళ్ళకి వేసామని పేర్లు చెప్పండి. పలానా అక్కకి వెళ్ళిన పేరు మాకు ఇప్పుడు ఆధార్ కార్డులు అన్నీ మీ దగ్గరే ఉన్నాయి కదా, మరి పలానా అక్కకి వెళ్ళిపోయినాయి డబ్బులు అని చెప్పండి. ఏ రోడ్డు వేయించారు? ముఖ్యమంత్రి అయ్యి 4 సంవత్సరాలు అవుతుందండి, ఎక్కడ వేయించారు? ఒక రోడ్డు చూపించండి. అందరూ ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. అమ్మ క్యాంటీన్ ఉంది, అన్న క్యాంటీన్ తీసేశారు. ఇప్పుడు ఎంతమంది లేబర్ ఉన్నారు? లేబర్ ఫుడ్ తీశారుగా, తినే ఫుడ్ తీశారు, నోటాడు తీశారుగా. ఒకవేళ తీశారు, మీ ప్రభుత్వం మీద ఒక ఏమైనా పెట్టారా? ఏమైనా అన్నదానం ఏమైనా పెట్టారా? ఏమీ లేదు. ఇప్పుడు ఎక్కడ గుళ్ళు ఉన్నా అన్ని గుళ్ళు చేసి పాడు చేశారు, కొట్టేశారు. ఎందుకు కొట్టారంటే అది సంబంధం లేదు. ఏమని చెప్పాలి ఇంకా సీఎం గురించి ఏం చెప్పాలి? ఇప్పుడు అందరికి ప్రజలకు అందరికి తెలిసింది. ఇప్పుడన్నా మేలుకోండి, మేలుకొని మనకు ఒక జనసేన ఒక పవన్ కళ్యాణ్ నిలబడ్డారు. అతనే అడుగుతున్నారు ఒక ఛాన్స్ అని. మరి అతను ఒక ఛాన్స్ అడిగినప్పుడు, అతను ఓటేసినప్పుడు పవన్ కళ్యాణ్కి ఎందుకే రోడ్డు? పవన్ కళ్యాణ్ రాగానే దండలేయటము, గజమాలు వేయటము, సెల్ఫీలు దిగటం అది కాదండి మేము కోరుకునేది. సీఎం చేయాలి ప్రతి ఒక్కరూ. యూత్కి చెప్తున్నా ముందు నేను, యూత్ అయినా ఇప్పుడైనా మేలుకోవాలి. మేలుకొని మన పవన్ కళ్యాణ్ గారిని సీఎం చెయ్యాలి. సీఎం చేస్తేనే మనకు భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు మన గురించి కాదు, మన పిల్లల భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు వచ్చే పిల్లల గురించి, యూత్ గురించి భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు అది మైండ్లో పెట్టుకొని ఆలోచించి మన భవిష్యత్తు మన చేతిలోనే ఉంది. మన హక్కు, ఓటు హక్కు మంది. మనం ఎవరు సీఎం కావాలో ఎవరు కావాలో మనం నిర్ణయించుకునే హక్కు మనకుంది. పవన్ కళ్యాణ్ గెలవాలి.
అంటే ఈరోజు ఎలా ఉన్నాయి బస్ ఛార్జీలు కానీ కరెంటు బిల్లులు కానీ?
ఏమని చెప్పనండి, అన్నీ పెరిగినాయి. మీరు అసలు ఆ మాట ఎలాగ అడుగుతున్నారు మమ్మల్ని అర్థం కావట్లా. ఇప్పుడు ఎలా ఉన్నా మీకు తెలుసు, కానీ అదే కోసం మమ్మల్ని వేస్తున్నారు. ఏం చెప్పాలి? బస్సుల ఛార్జీలు పెంచేశారు, గ్యాస్ పెంచేశారు, కరెంటు బిల్లులు పెంచేశారు, పిల్లలకి చదువు జాబులు లేవు, బీటెక్ చదువు ఎవరు, ఎందుకంటే నా కొడుకే బీటెక్ అయిపోయి 4 సంవత్సరాలు అవుతుంది, 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అవుతుంది. జాబ్ ఏదండి? జాబ్ ఏది? జాబ్ లేదు. ఏం చేస్తాడు బీటెక్ చదివిన పిల్లాడు? ఏం చేస్తాడు? ఎక్కడికి వెళ్ళి ఏం పనులు చేసుకుంటాడు? ఏమైనా 10th class చదివినాడు ఏ పనో చేయగలరు, బతకడు. ఇప్పుడు బీటెక్ చదివినాడు ఏమైనా చిన్న పనులకు వెళ్తారా? జాబులు అయ్యి జాబులు ప్రతి ఒక్కరికి జాబ్ ఇప్పిస్తాను అన్నాడు. ఏది? జాబులు లేవు, ఏమీ లేవు.
జాబులు
సచివాలయం ఏంటి? దేనికి ఎంత ఇస్తున్నారండి శాలరీ? బీటెక్ చదివినాడు, బీటెక్ చదివిన అబ్బాయి సచివాలయం జాబ్ చేస్తారా? 10,000 ఇస్తారు. 10,000 ఎలా సరిపోతాయి? ఎలా సరిపోతాయండి? ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఫ్యామిలీ 10,000 సరిపోతాయా? 10,000 తీసుకొస్తే సరిపోతాయా? మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరే అడుగుతున్నారు ఆ క్వశ్చన్, మీరు చెప్పండి, 10,000 సరిపోతాయా? ఇప్పుడు సీఎం అన్నాక ఎన్నో ఉంటాయి, ఎన్నో హక్కులు ఉంటాయి. తను తీయాలి, తను చెయ్యాలి పనులు. ఏం పనులు చేస్తున్నారు మాకు అర్థం కావట్లేదు.
ఏమి చేయకోకుండా
మేము ఇప్పుడు గట్టిగా గట్టిగా నుంచున్నాం. మా పవన్ కళ్యాణ్ రావాలి, మా పవన్ కళ్యాణ్ సీఎం చెయ్యాలని మేము గట్టిగా మేము ఉన్నాం.
అంతే. మా పవన్ కళ్యాణ్ రావాలి, చేయాలి. మేము మహిళలందరం, వీర మహిళలందరం పోరాడతాం, మేము పోరాడతాం.
మహిళలందరం, ఏరు మహిళలందరం పోరాడుతున్నాం. కానీ మాకు దండలు వద్దండి. యూత్కు ముందు యూత్కి చెప్తున్నా, యూత్కి, పిల్లలకి, కాలేజీ పిల్లలకి దండలు వద్దు, సెల్ఫీలు వద్దు. మనకి పవన్ కళ్యాణ్ సీఎం చేయాలి, అది ఒక్కటే జయం చేసుకోండి ఎవరైనా సరే.
అంతే అంతే. మేము ఎంతైనా పోరాడతాం. అది
మేము ఎక్కడికైనా పోరాటం. ఇప్పుడు మేము బయటకు వచ్చామంటే దేనికండి? ఒక మహిళ మేము బయటకు వచ్చామంటే మా వెనక సపోర్టు, మా భర్త సపోర్టు, మా పిల్లల సపోర్ట్ ఉంది. పవన్ కళ్యాణ్ సీఎం చేసుకోవాలని మాకు సపోర్ట్ ఉంది.
చేసుకోవాలి.
అందుకని మేము రోడ్డు మీదకి వచ్చాం, వచ్చి మేము పోరాడుతున్నాం. ఏదైనా సరే ఏరు మహిళ అంటే చూపిస్తాం.
వీర మహిళలు అంటే ఏంటో చూపిస్తాం, మేము చూపిస్తాం. అది అది
ఒక రోడ్ లేదు.
అంటే మీరు పవన్ కళ్యాణ్ గురించి ఇంత చెప్తున్నారు, మరి ఆయనకి మహిళల్ని గౌరవించడం రాదు, 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు.
ఎవరన్నారు?
ఎవరండి ఎవరండి ఎవరు పర్సనల్ ఏంటి పర్సనల్ తీసుకురావద్దండి.
ఎవరు అన్నాళ్ళే రమ్మను.
వాళ్ళు ఇప్పుడు పవన్ కళ్యాణ్కి 3 మ్యారేజ్లు అయినాయి అని చెప్తున్నారు, 3 పెళ్ళిళ్ళని. తన రీజన్ తంది, తన పర్సనల్ తంది, తన పర్సనల్ ఉందండి.
అవును, అది ఎవరు చేసుకోకుండా ఉన్నారు?
ఇప్పుడు వెనకున్నారండి, వెనకున్న అన్నాలు ఉంటారు చూసావా ఎంతమంది. మేము ఇంకా అది మేము ఒక మహిళ అయ్యి మేము ఆ వార్డు మేము వాడకూడదు.
అది అంతే.
అది ఇప్పుడు పర్సనల్, ఇప్పుడు ఎన్నో ఉంటాయి కుటుంబంలో, ఫ్యామిలీ అన్నాక పర్సనల్ ఎన్నో ఉంటాయి. అవి తీసుకొస్తే ఎట్లా రాజకీయంలోకి అవి తీసుకురాకూడదు కదా.
అవును,
ఒక మనిషికి మంచి చేస్తున్నాడా చేయలేదా, అది తీసుకురండి.
అంతే.
ఇప్పుడు సీఎం అవ్వముందే రైతులకు ఎంత మేలు చేశాడు, ఎంతమందికి సాయం చేస్తున్నాడు.
అవును,
మీరు పదవిలో ఉన్నారు, ఏం చేశారు చెప్పండి. మీరు పదవిలో ఉన్నారు.
ఓట్లు ఎలక్షన్లు 2024లో ఎవరు వస్తారు ఏంటి అనేది డౌట్ మీద అందరం బాధపడుతున్నాం.
దొంగోట్లు వేయించుకుని గెలవటం కాదు, ధైర్యం ఉండాలి.
దొంగోట్లు పోయినసారైనా ఎవరు ఓట్లు వేశారు? ఓట్లు మొత్తం అటు తిరిగేటప్పుడు చేసుకున్నారు, మాట్లాడితే ఇంకా ఆయనకేం దొరకట్లా. మూడు పెళ్ళిళ్ళు, వాళ్ళ కుటుంబంతో మనకెందుకండి?
అసలు కుటుంబంతో సంబంధం లేదు. అది
రాజకీయంతో పని కానీ కుటుంబంతో మనకేం పని? వాళ్ళ ఫ్యామిలీ ఎత్తాల్సిన అవసరం ఏముంది? లేదు కదా.
చేసుకుంటాడు. 3 కాదు 10 పెళ్ళి. నీ చేత నువ్వు కూడా చేసుకో, నువ్వు కూడా చేసుకో, చేత నువ్వు చేసుకో.
మూడు కాదు, నీకు వైపు చేసుకో, ఎవరు వద్దన్నది కదా, చేసుకో చేత అయితే. ఆయన వాళ్ళ భార్యలు వచ్చి మీకు చెప్పారా? మిమ్మల్ని కాపాడమన్నారా? మా కాపురం దిత్తండి అని ఏమైనా చెప్పారా? ఏం చెప్పలేదుగా. అవన్నీ ఎందుకు అసలు ఎందుకు వచ్చింది? నువ్వు చేసే పదవి ఏంటి? నువ్వు నడిపించేది ఏంటి? నువ్వు దేశానికి సేవ చేయాలి, దేశానికి సేవ చేసి నువ్వు ఉపయోగించుకోవాలి. అంతేగాని ఆయన చేస్తానికి లేదు.
నేను పదవిలో ఉన్నానని చిన్నోళ్ళని పెద్దోళ్ళని దూరంగా బయటికి రానియకుండా
ఆయన రోసం వచ్చి పక్కకి వెళ్ళిపోతాడేనా? రోసం వచ్చి పక్కకి వెళ్ళిపోతాడేనా? నవరత్నాలు అన్నారు. ఏంది? ఎంతమంది ఆడపడుచుల జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ఎంతమంది ఉద్యోగాలు లేకుండా వెళ్ళిపోతున్నారు, ఎంతమంది పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు.
ఆడపిల్లల్ని ఎంతో జీవితాలు నాశనం చేస్తున్నాడు,
ఇవన్నీ ఎవరైనా
ప్రాణాలు బాగొట్టుకుంటున్నాడు.
అన్నారే అవి తెలీదా?
కాపాడగలుగుతున్నామా? మనం ఏం చేయగలుగుతున్నామా? ఏంటి వాళ్ళల్లో
నిన్ను కావాలని గెలిపించినందుకు మమ్మల్ని ఎటు చేస్తున్నావా?
ఉండాళ్ళు వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. ఏమని ఉపయోగించుకుంటున్నారు? దాని గురించి నీకు ప్లాట్లు ఇస్తాను, ప్లాట్లు జనానికి ప్లాట్లు ఇస్తున్నాను అన్నావు. నీ గ్రూప్లో ఉండోళ్ళు ఉపయోగించుకుంటున్నారు.
ఏమిచ్చావు? ఎవరికి ఇచ్చావు?
ఇచ్చారు పలానమ్మకి పేరు, ప్లాట్ ఇస్తున్నాం అంటున్నారు. అవి తీసేసి ఇంకోసారి వచ్చేపాటికి అవి ఉంటల్లా,
ఫామ్ ఒకటి ఇచ్చారు అంతేనండి, బీ ఫారం అని చెప్పేసి బీ ఫారం
ఇంకెవరికి ఇచ్చారు?
ఇచ్చావు.
దేనికి
ఏం దేనికి చేసుకోవాలి?
ఏం చేశారు?
పనికిరాయి ఇంతవరకు మా ప్లేస్ ఎక్కడ అనేది
ఒకరికి ఉపయోగపడిందా?
వాళ్ళేంటి మొక్కలు పెట్టుకోవటానికి పని రాదు అది.
ఒకరికి ఉపయోగపడిందా? ఈయన చేస్తున్నాడు అంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క మంచి పని ఉపయోగిస్తున్నాడు. ఆయన జేబులో రూపాయి కష్టపడింది 10 మందికి పంచి పెడుతున్నాడు. ఆయన రూపాయిని ఒకరి కష్టానికి ఆశించకుండా మనకు మళ్ళీ జనానికి ఇస్తున్నాను నవరత్నాలు అని చెప్పి 10 కోట్ల రూపాయలు అప్పు చేసి 25 కోట్లు 25 లక్షలు పనిచేసి 75 కోట్లు దాటేసుకోవట్లేదుగా, చేయట్లేదుగా. ఆయన కష్టము 10 మందికి పెడుతున్నాడు, ఉపయోగిస్తున్నాడు,
అంటే ముఖ్యంగా ఈరోజు చెప్తున్నారు కదా, బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నానని చెప్తున్నారు, అమ్మఒడి, చేయూత ఇవన్నీ ఇస్తున్నాను.
వేస్తున్నాడు.
ఎవరికి వేస్తున్నాడు?
ముందు అమ్మఒడి అన్నారు, వాళ్ళకి నెక్స్ట్ ఫస్ట్ సారి ఇస్తాం, నెక్స్ట్ కరెంటు బిల్లులు ఉన్నాయని, మీటర్లు ఉన్నాయని, వాళ్ళకి కలెక్షన్ ఎక్కువ ఉందని, వాళ్ళకి ఆదాయం ఎక్కువ ఉందని,
ఎస్సీ బీసీ వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళు మనుషులు కాదా?
ఇప్పుడు కరెంటు బిల్ రాకుండా ఎట్టా ఉంటుంది?
కారు ఉందని అని ఆ రకంగా వీటి మీద సంపాదించుకుంటున్నాడుగా.
కారులు లేకుండా ఉంటుంది, ఉద్యోగాలు లేకుండా, ఇల్లు లేకుండా ఎట్టుంటారు?
ఈ బెల్ట్ షాపులు ఎన్ని వదిలాడండి, బెల్ట్ షాపులు ఎన్ని వదిలాడు, ఎంతమంది జీవితాలు పాడైపోతున్నాయి.
సొంత ఇల్లు లేకుండా ఉంటారా? సొంత ఇల్లు ఉంటే తీసేస్తాడా?
అవి ఏమైనా కంట్రోల్ చేయగలుగుతున్నారా? ఎంతమంది ఆడవాళ్ళు అల్లాడిపోతున్నారు, మరి అవి ఏమైనా కంట్రోల్ చేయబోతున్నారా?
ఆడవాళ్ళకి రక్షణ కావాలి. ఆ రక్షణ అనేది లేదు ఈ ప్రభుత్వంలో లేదు.
ఆడవాళ్ళకి ఏమైనా రక్షణ కలుగుతుందా? ఏంది అది? ఆ ప్రభుత్వం ఏంటంటే దోసిన వాళ్ళకే దొరుకుతుంది, అక్రమంగా మాట్లాడి దోసుకున్న వాళ్ళకి దొరుకుతుంది.
అది
న్యాయంగా పోయే వాళ్ళకి, న్యాయంగా మాట్లాడే వాళ్ళకి ఏం దొరకట్లా. అది దానివల్ల ఇప్పుడు ఈ తిండికి ఎన్ని రేట్లు పెరిగినాయి అండి, వాళ్ళు ఇస్తున్నారు, ఎన్ని రేట్లు పెరిగినాయి. ఏమన్నా మనకు ఏమన్నా ఉంటుందా ఫలితము?
ఈ మహిళా సంఘం ఉందంటే ఎంత చేస్తున్నాడు? ఇప్పుడు ఆయన దేనికి చేస్తున్నాడు? అనాథలకు భోజనం పెడుతున్నాడు మహిళా సంఘం అని. మాకు ఇప్పుడు ఈ మహిళా సంఘం పెట్టినాకే మాకు ఆడవాళ్ళం రావటానికి ముందు ధైర్యం ఇచ్చాడు మురళీకృష్ణ గారు. నిజంగా ఆయనకి చేతులెత్తి దండం పెట్టచ్చు. ఎందుకంటే ఆడవాళ్ళం ఏనాడు బయటికి రాని వాళ్ళం కూడా ఈరోజు మేము రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. ఎందుకు? నీ మాలానే కదా. ఇవాళ మురళీకృష్ణ గారు మమ్మల్ని బయటికి తీసుకొచ్చాడు. ఆడవాళ్ళని మహిళలుగా ఏర మహిళగా చేయాలని చేశాడు. మేము కూడా ఆ మహిళలలో ఉంటాము, కానీ మేము ముందుకు వెళ్తాము, ఎంతవరకైనా సాగుతాము. ఎందుకంటే మమ్మల్ని చిన్నోళ్ళని పెద్దోళ్ళని ఎంత నరకం వెళ్ళబోతున్నారు. ఆడపిల్లలు లేదు, చిన్నపిల్లలు లేదు, పెద్ద పిల్లలు లేదు, అందరినీ దారుణంగా ఎందుకు ఈ ప్రభుత్వం అలా చేయటం? ఏం చేశారు చిన్న బిడ్డలు, చిన్న నోరు లేని బిడ్డలు ఏం చేశారు? ఆ బిడ్డలు వ్యభిచారం చేస్తున్నారే. కనీసం ప్రభుత్వం ఉన్నదే కానీ కనికరించిందా? కనికరించలేదుగా. ఎందుకు కనికరించట్లా? పోతే వాళ్ళే పోతారులేనే. వాళ్ళ తల్లి బిడ్డలు ఎంత ఏడుతున్నారు, దేనికి ఏడుతారు? కానీ పెంచి ఇట్లా సన్నాసులకి ఇచ్చి మేము బలి అయిపోవాలా? ఎందుకు ఈ ప్రభుత్వం ఉంది? కనికరించాలి మా మీద, ఇప్పటికైనా కనికరించాలి. కనికరించకపోతే మేము ఎంత దూరమైనా వెళ్తాం, ఏర మహిళగా సాధిస్తాం.